ప్రతి కులంలోనూ మా ముఖ్యమంత్రి కావాలని ఉంటుంది, నేను ఒప్పుకుంటా. రెడ్లకు ఉంటుంది, కమ్మోళ్ళకు ఉంటుంది, బల్జోళ్ళకు ఉంటుంది, అదే బలిజ అంటే కాపులకు ఉంటుంది, ఇంకా బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు కూడా ఉంటుంది, తప్పు లేదు. ఇప్పుడు రెడ్లను చూసేసినాము, ఈ రాష్ట్రంలో ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈ రెడ్లను చూసేసినాము, వాళ్ళని చూసేసినాము, మేము కమ్మోళ్ళను చూసేసినాము, ఈసారి మనము ముఖ్యమంత్రి కావాలని కాపులందరూ పాపం వెయ్యి కలలు కన్నారు. నేను కూడా సంతోషిస్తా కాపులు ముఖ్యమంత్రి అయితే, దాన్ని నేను బాధపడను, తప్పు లేదు కూడా. కాపులకు రిప్రజెంటేషన్గా నువ్వు కాపు కులస్తుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా నీకు? నువ్వు ఒక పేరుగాంచిన నటుడిగా, హీరోగా కాపులకి ఎవరికైనా అన్యాయం జరిగితే అందరి కాపుల్ని నువ్వు కలుపుకుంటే ఈ పొద్దు నువ్వు పెద్ద కింగ్ అయ్యా. నేను చెప్తా ఉండా, చేతగాని రాజకీయాలు చేసుకుంటా ఎవడో మీద అలిగేది ఏంది, జగన్ మీద ఏంది నువ్వు అలిగేది ఏంది, కోపం చేసుకునేది ఏంది? ఆఫ్టర్ ఆల్ నీకు జగన్కి ఏం సంబంధము? ఆయన మీద ఏంది అలిగేది నువ్వు? బుర్రుండి రాజకీయాలు మాట్లాడాలా, బుర్రుండి రాజకీయాలు చేయాలా, యాక్టింగ్లుగా చేసేది. యాక్టింగ్ రాజకీయంలో యాక్టింగ్లు పనికిరావు, రియాలిటీ ఉండాలా. కాపులకు నువ్వు ముద్రగడ పద్మనాభాన్ని జైల్లో వేసి ఇంట్లో వేసి అంత అవమానం చేస్తే నువ్వు ఒక్క మాట మాట్లాడలేదు నువ్వు కాపుల గురించి. దాసరి నారాయణరావు గారికి ఏదన్నా అన్యాయం జరిగిన పొద్దు నువ్వు ఒక్క మాట మాట్లాడలేదు నువ్వు. కాపులు ముందరకు వస్తే దాసరి వచ్చిన పొద్దు నువ్వు సపోర్ట్ చేయలేదు, నీకెందుకు సపోర్ట్ చేయాలా? నేను అడుగుతా ఉండా. నేను ఒక కాపు బిడ్డగా నా స్నేహితులు ఉండారు, నాకు తెలుసు కాపులుగా. మిగతా కాపులు ఎందుకు చేయలేదు నీకు? మీరు చెప్పండి, తప్పు ఉందేమో. ఇప్పుడు కాపులకు నువ్వు దాసరి గారు ముందరకు వచ్చిన పొద్దు చిత్ర పరిశ్రమలో ఉన్న సపోర్ట్ చేయలేదు, రాజకీయాల్లో సపోర్ట్ చేయలేదు. ఆయన తెలివితేటలతో ఆయన ఎప్పుడో ముఖ్యమంత్రి అయ్యేవాడు, వీళ్ళు సపోర్ట్ చేసింటే, ఈ ఫ్యామిలీ సపోర్ట్ చేసింటే. అది తెలుసా మీ అందరికీ? ఆ రోజు ఆయన సపోర్ట్ లేకుండా ఎండబెట్టేశారు పాపం. ఆ రోజు మా రెడ్లు వాడుకున్నారు, ముఖ్యమంత్రి అయిపోయినారు. నేను కాదని చెప్పను, కులం కూడిపెట్టదండి, కులాలు కాదు ముఖ్యం ఇక్కడ. వ్యవస్థలు వ్యవస్థలు బాగుండాలా, వ్యవస్థలు అందరూ బాగుండాలా, అర్థం చేసుకొని నడుచుకోవాలా. ఆ రోజు కాపు కులస్తులు మనం కాపాడుకుంటే వంగవీటి రంగా తర్వాత మహానుభావుడు వంగవీటి రంగా వాళ్ళతో మాకు పరిచయాలు ఉన్నాయి. మేము చిన్నప్పుడు వంగవీటి రంగా గారిని అసెంబ్లీలో కలిసిన సందర్భాలు ఉన్నాయి. మేము మేము చిన్నప్పుడు.